హాయ్ అండి, టుడే రెసిపీ తోటకూర పకోడీ. దానికోసం నేను ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అవుతుంది. ఒక హాఫ్ కప్పు శనగపిండి వేసుకుందాం ఇందులో. నెక్స్ట్ పావు కప్పు బియ్యపిండి, ఇందులో సరిపడా సాల్ట్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది పకోడీ. ఎప్పుడు నార్మల్గా కాకుండా డిఫరెంట్గా ట్రై చేయండి. ఆకుకూరతో మ్యాక్సిమం ఎవరు ట్రై చేసి ఉండరు. తోటకూర నార్మల్గానే ఫ్రై చేసుకోవడం కానీ, కర్రీ కానీ, పప్పులో వేసుకోవడం కానీ చేస్తూ ఉంటారు కదా. సో నేను ఎక్కువగానే తీసుకున్నాను, అందుకని నేను పకోడీ కూడా చేస్తున్నాను. కొంచెం వేపుడులాగా అదే దగ్గరగా కూరలా చేస్తాను. నెక్స్ట్ ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. సరిపడా ఆయిల్ వాటర్ అండి. వాటర్ వేసుకొని కలుపుకొని మనం పకోడీలో వేసుకోవాలి. ఇందులో కొంచెం శనగపిండి పడుతుందండి. లక్కీ బాబు, మరి కొంచెం పకోడీకి వేసుకునే విధంగా కలుపుకోవాలి బ్యాటర్ అనేది. ఓకేనా? ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులో గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకుందామండి. లైట్గా వేసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కువ కారం తినట్లయితే ఎక్కువ వేసుకోవచ్చు. ఓకే, ఇలా కలిపేసుకొని ఇప్పుడు పకోడీ వేసుకోవడమే. క్రిస్పీగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టుకుందాం. వేగనిద్దామండి. ఓకేనండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఓకే, నేను మిగతాది మళ్ళీ తర్వాత చేసుకుంటాను. ఓకే, చూసారు కదండి, క్రిస్పీ క్రిస్పీ టేస్టీగా తోటకూర పకోడీ హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఆకుకూర అనేది వీక్లీ వన్స్ ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.